Hi friends, welcome to my channel. అర్థమైపోయినా కదా మీకు వీడియో ఫస్ట్ అయితే చూసేసి తమ్నేల్ చూసేసి ఈరోజు అయితే నాదైతే బర్త్డే ఉంది. ఇదైతే ట్వంటీ ఫోర్త్ బర్త్డే. ఇక్కడైతే మేమైతే ఫలక్నామా అయితే వెళ్తున్నాం. మనం ఏం చేసినా చేయకపోయినా దేవుడి దర్శనం అయితే చేసుకోవాలా పుట్టినరోజు రోజు అయితే. ఇక్కడైతే చూడండి మెట్రో మీద అయితే వెళ్తున్నాం. మమ్మీ అయితే ముందు నువ్వైతే ఎక్కు, తర్వాత నేను ఎక్కుతా అంటుంది. నెక్స్ట్ స్టాప్ అక్కడైతే దిగేసి మేమైతే బస్కి అయితే వెళ్తున్నాం. మమ్మీ, చెల్ల, పిల్లలు, ఈయన అందరం అయితే వచ్చేస్తున్నాం. ఫలక్నామా వెళ్ళే దారిలో చూడండి లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. మా పాప అయితే అలిగింది. ఇక్కడైతే చూడండి ఏమైతే అలిగేసింది. ఉన్న బట్టలు కూడా అన్ని ఇప్పెత్తుంది తేపోటి. యశుకైతే చార్మినార్ కావాలంట. నేనైతే చార్మినార్ చూస్తా మమ్మీ అంటుండు. పబ్లిక్ చూడండి ఎట్లున్నారో. ఇక్కడైతే కోటి వచ్చి అయితే ఎనిమిదో ఎనిమిదో నెంబర్ అయితే ఎనిమిదో నెంబర్ బస్సు అయితే ఎక్కితే ఫలక్నామా దగ్గర అయితే దిగి దింపుతారు. అక్కడి నుంచి కొంచెం అయితే నడిచి అయితే వెళ్ళాలా. చూడండి మేమైతే చార్మినార్ ఆపోజిట్ నుంచి అయితే వెళ్తున్నాం. ఇదైతే చార్మినారు. మేమైతే బస్సులో అయితే వెళ్తున్నాం. మా వాడైతే ఇక్కడ దిగి తర్వాత పోదాం అంటుండు. ముందైతే మనం అయితే పోదాం రా నాయన. అప్పుడైతే ఆటోకి అయితే వెళ్ళాం. ఫస్ట్ టైం అయితే బస్కి అయితే వెళ్ళాం. మొత్తం ఫ్రీగా వెళ్ళాను అనమాట. రేవంత్ రెడ్డి పుణ్యాన. ఈయనకి ఉదయ్కి యశుకి అయితే టికెట్స్. మేము ముగ్గురం అయితే మమ్మీ వాళ్ళు మేము ముగ్గురం యామిని మేమందరం అయితే ఫ్రీగా అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి యామిని అయితే కళ్ళు అయితే మూసుకుంటుంది. ఇక్కడైతే అమ్మవారి దేవాలయం కూడా ఉంది చూడండి. మన సమస్త మహంకాళి అమ్మవారి గుడి కూడా ఉంది. నెక్స్ట్ మీకు ఇంకోటి కూడా తగిలిద్ది, దర్గా మై దర్గా దగ్గర దర్గా కట్టమైసమ్మ దేవాలయం పేరైతే అట్లా అవుతున్నది. తర్వాతకైతే ఇక్కడ ఫలక్నామా మల్లన్న స్వామి చూడండి. ఫలక్నామా మల్లన్న స్వామి కూడా అయితే దారిలో అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పుడైతే మనమైతే మహంకాళి అమ్మవారి కాడ అయితే దిగుతాం. కొంచెం మనకి యువతలైతే దింపుతారు. ఎందుకంటే సింగిల్ రోడ్డు ఉంటుంది. అక్కడికి వెళ్ళినాకైతే ఒకటే రోడ్లా పోవాలా రావాలా అని. ఇటు సైడ్కి అయితే అందరు నడుస్తారు కదా, వీళ్ళందరూ ఫలక్నామా మహంకాళి అమ్మవారి కాడికి వెళ్ళే వాళ్ళే. ఇక్కడ సైడ్ అయితే మెట్లు కూడా ఉన్నాయి, మెట్ల మించి అయితే దిగాలి. చూడండి మనకి ఇక్కడైతే ట్రైన్ కూడా తగిలిద్ది. రైల్వే స్టేషను రైల్వే స్టేషన్ పక్కమ్మట ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల కాడనే అమ్మవారు అయితే వెలిసింది. దగ్గర ఎంతో దూరం లేదు. ఇక్కడ వీళ్ళందరూ అక్కడికే చూడండి ఎంత ఎండలో కూడా ఎట్లా వస్తుర్రో అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి అయితే. లొకేషన్ అయితే ప్రశాంతంగా అయితే ఉంది. అంటే ఇక్కడైతే సింగిల్ రోడ్ అవుతుంది, కింద అయితే ట్రైన్ ఉంది. మనమైతే ఒక సైడ్కి అయితే నడవాలా. ఇక్కడైతే చూడండి మెట్లు అయితే దిగుతున్నాం.
వచ్చేసినాం ఫలక్నామా మహంకాళి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసినాం. మేమందరం అయితే వెళ్తున్నాం చూడండి. పబ్లిక్ అయితే చిన్న పబ్లిక్ లేరు, ఉసుకెత్తే రాలరు. జాతర తిరునాళ్ళ కంటే కూడా ఎక్కువ అయితే ఉన్నది. ఇక్కడైతే చూస్తారు చూడండి, మా వాళ్ళు ట్రైన్ అయితే వెళ్తుంది అనేసి. అమ్మవారిని అయితే దర్శించుకోవటానికి కూడా అసలు సందు అయితే లేదు. అమ్మో ఆ లైన్లో పడితే మటుకి సాయంత్రం పదైనా కదిలేటట్టుగా లేదు, అట్లా అవుతున్నది. మేమైతే అక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టినాం, కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. అక్కడ అమ్మవారికి ఇట్లా ఎదురుగా అయితే కొబ్బరికాయలు కొట్టేది అయితే ఉంది. అక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఇట్లా ఎదురిచ్చి దండం పెట్టుకొని అమ్మవారిని అయితే చూసేసి అయితే వచ్చినాం. దగ్గరకు అయితే వెళ్ళలేదు, మేము దర్శనం దగ్గరికి అయితే వెళ్ళలేదు. మేమైతే ఫస్ట్ టైం అప్పుడు వచ్చినప్పుడు అయితే మంచి దగ్గర పాదాలు కూడా దండం పెట్టుకున్నాం. ఇప్పుడే వెళ్ళలేకపోయినాం. ఈమె దర్శనం కాకపోయినా ఇట్లయితే దర్శనం అయితే అయిపోయింది. దగ్గరికి వెళ్ళలేకపోయినా మల్లన్న స్వామి దర్శనం అయితే అయింది, ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే అయింది. మాకు ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా వెలిసిన పదిహేను రోజులు వెలిసి పదిహేను రోజులే నరసింహస్వామి, ఆ స్వామి దర్శనం కూడా అయింది. అదైతే నెక్స్ట్ బ్లాగ్ పెడతా కంపల్సరీ అయితే, అది కూడా అయితే చూడండి. దర్శనం అయితే చేసుకొని రండి. మేము కూడా అయితే వెళ్ళైతే దర్శనం అయితే చేసుకొని వచ్చినాం. ఓన్లీ పదిహేను రోజులేనంట. ఫస్ట్ అయితే పాలు వచ్చినాయి అంట, తర్వాత అయితే వాటర్ అయితే వచ్చినాయి అంటే దేవుడి ముందు అయితే వాటర్ కూడా ఇనుకుతుంది. ఇక్కడైతే చూడండి, ఇక్కడ గుమ్మడికాయ పగలగొట్టి గుమ్మడికాయలో దీపాలు పెడుతుర్రు, పసుపు అన్న వేసి ఇట్లయితే పెడితే అయితే మంచిదంట. మన ఒంటి మీద ఏదన్నా చీదరున్నా ఏదన్నా ఉన్నా వెళ్తుంది అంటుర్రు. గుమ్మడికాయ మధ్యలో నూనె అయితే వేసి దీపాలు అయితే పెడుతుర్రు, బొట్లు అయితే పెట్టి పసుపు బొట్లు. పబ్లిక్ చూడండి ఎట్లున్నారో, కళ్ళు అయితే మంటు మండుతున్నాయి ఊది బస్తీల పొగకి. అసలు ఇళ్ళ నుంచి అయితే బయటికి అయితే వెళ్ళలేకపోతున్నాం. ఎక్కడైతే అంత ఆమెనని ఎక్కడైతే అక్కడ దండం అయితే పెట్టుకొని అయితే వెళ్తారు, దగ్గరికి అయితే పోలేరు అన్నారు. పబ్లిక్ చూడండి ఎట్లా అవుతున్నారో, ఆమె ఇంతమందిని చూస్తుందా.
శక్తి ఓం శక్తి పరాశక్తి చెట్టు కింది దొరసానికి ఊడల జడలో వెలిగే దీపాలు తస్తరమైనాలు తమ్ముడితో కదములొక్కు కాళికాంబ నడుము చుట్టూ వస్త్రాల మాలిక.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారైనా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. అట్లాగే అక్కడైతే మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి, నరసింహస్వామిని కూడా అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ పబ్లిక్ ఉన్నారు చూడండి. ఆ తమ్ముళ్ళు అయితే పైన నిలబడి మరీ కాపాడుతున్నారు. అయినా వీళ్ళు దేవుడి కాడికి వచ్చి కూడా దూకుతున్నారు. దాని మించి అయితే ఎంత బాగుందంటే ఆ దూకుడు ఎందుకు, అంత ఇబ్బంది పడేందుకు కానీ ఆమెను ఎక్కడి నుంచి వచ్చినా అంతా ఆమెదే ప్లేస్ కాబట్టి మేమైతే చూడండి ఫోన్ పట్టుకున్న కాడి నుంచి అయితే దండం పెట్టుకొని వచ్చినాం. ఇక్కడైతే అమ్మవారికి అయితే హారతి ఇస్తారు. మేము ఇక్కడి నుంచి అయితే చూస్తున్నాం.
అమ్మకైతే హారతి అయ్యేదాకా ఉన్నాం మేము ట్వెల్వ్ థర్టీ దాకా. మాకైతే మంచిగా అనిపించింది. ఒక సైడ్ భోజనాలు కూడా అయితే ఉడుకుతున్నాయి, మేమైతే తినలేదు, వచ్చేసినాం.
శక్తి ఓం శక్తి పరాశక్తి చెట్టు కింది దొరసానికి ఊడల జడలో వెలిగే దీపాలు తస్కరమైనాలు తమ్ముడితో కదములొక్కు కాళికాంబ నడుము చుట్టూ వస్త్ర.
రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం. ఆ బ్రిడ్జి అయితే ఎక్కాల. ఇప్పుడైతే రిటర్న్ మల్లన్న స్వామి దగ్గరికి అయితే వెళ్దామని, ఇక్కడన్నా దగ్గర నుంచి దర్శనం గల అక్కడన్నా చేసుకొని వద్దామనేసి మేమైతే వెళ్తున్నాం. చూడండి, వీళ్ళు మా మమ్మీ చుట్టే తిరుగుతున్నారు ముగ్గురు, ఏం కనిపించట్లేదని. ఇక్కడ చూడండి, యశు అయితే యశుకి అయితే మమ్మీ అయితే ఫైవ్ రూపీస్ అయితే ఇచ్చింది. వాడు ఏం చేసిండంటే ఫైవ్ రూపీస్ నాకేం వద్దు కొనుక్కోనికే, అగో ఆ తాతకి ఇచ్చి వస్తా అన్నాడు. ఆయన అయితే చూడట్లేదు, వెళ్ళిపోతుండు. వాడు అయినా సరే తాత తాత తీసుకో అంటుండు. ఆయన ఏమో నవ్వుతుండు యశుని పట్టుకొని. ఏదైనా చిన్నప్పటి నుంచే దానం చేసే గుణం కూడా నేర్పియాల పిల్లలకి. మనం చెప్పకముందుకే వాడైతే వాడు కొనుక్కోకుండా ఫైవ్ రూపీస్ అయితే ఇచ్చి వస్తుండు చూడండి. మా వాడిది ఎట్లయినా మంచి మనసు, చిన్నోడిది, పెద్దోడు అయితే ఇయ్యడు చెప్తున్నా కదా. ఇప్పుడైతే మల్లన్న స్వామి కాడికి అయితే ఎంటర్ అయినాం మేము. కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాం. ఈ కొబ్బరికాయలు అక్క అయితే మాకైతే నరసింహస్వామి నరసింహస్వామి వెలిసిండని అయితే ఈమె అయితే మాకైతే చెప్పింది, లేకపోతే మాకైతే తెలియదు. ఇక్కడ ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ మల్లన్న స్వామి దేవాలయం అని రాసిర్రు. అక్క అయితే చెప్పేసింది, ఓన్లీ పదిహేను రోజులే ఈ రోజుకి వెళ్ళి అయితే దర్శనం చేసుకోండి, పుణ్యం వస్తుంది అనేసి చెప్పింది. మేమైతే వెళ్తున్నాం. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.